నమస్తే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్లయితే ఈ టొమాటో చూడ్డానికి పై భాగంలో అది బాగున్నట్టుగానే అనిపిస్తుంది. కానీ వాస్తవానికి దీని యొక్క లోపల భాగాన్ని కనుక చూసినట్లయితే మనకు ఇలా ఉంటుంది. అంటే కొన్నిసార్లు కొన్ని రకాల పురుగులు లోపల లోపల తినేస్తూ ఉంటాయి. ఈ తినేసిన వాటిని గమనించకుండా పై భాగం బాగానే ఉందన్న ఉద్దేశంతో కూడా వీటిని మనం ఏదో అనుకోకుండా తినేస్తూ ఉంటాం. పిల్లలకి, చిన్న పిల్లలకి తెలియకుండా కూడా టమాటో మంచిదే కదా అన్న ఉద్దేశంతో ఇస్తూ ఉంటారు ఇంట్లో ఉన్న ఇల్లాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ. కానీ ఇలా ఒకవేళ కనుక పురుగు పట్టి లోపల కొంత భాగం కనుక చెడిపోయినట్లయితే ఆ లోపలున్న పదార్థం మొత్తం చెడిపోయి ఉంటుంది. అంటే ఏ ఒక్కటి కూడా ఆ పురుగు చేరిందంటే మొత్తం టోటల్గా అందులో ఉన్నవన్నీ కూడా మొత్తం పాడైపోయి ఉంటాయి. సో ఒక్కొక్కసారి మనకు ఈ హోల్స్ లాంటివి కనిపించినప్పుడు పాడైందని తెలుస్తుంది, కొన్నిసార్లు అది తెలియక కూడా పోవచ్చు. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా టొమాటోస్ కానీ ఇట్లాంటివన్నీ కూడా ఖచ్చితంగా కోసి వాటిని చెక్ చేసిన తర్వాత అంతా బాగుందనుకున్న తర్వాత కడిగి తీసుకోవడం అనేది మంచిది. అంటే కడిగి ఆ తర్వాతనే వీటిని తినడం అనేది బెటర్ థింగ్. అలా కాకుండా డైరెక్ట్గా తినడం వల్ల ఇక్కడ చూస్తున్నారు కదా, చూడండి, ఇలాంటి పురుగులన్నీ కూడా పొట్టలోకి వెళ్ళిపోయే అవకాశం అయితే ఉంటుంది. కావున చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు తెలుసో తెలియకో తినేయడం వల్ల పొట్టలో ఇట్లాంటి పురుగులు చేరే అవకాశం ఉంటుంది. గమనించి వాటిని కోసి ఆ తర్వాత ఏమీ లేదనుకున్న తర్వాత వాటిని తినడం అనేది బెటర్. అది కూడా కడిగి తీసుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈ వీడియోని అందరితో షేర్ చేయండి.